నమస్తే. వరల్డ్లోనే తొలిసారిగా సీఎన్జీ టూ వీలర్ బైక్ని అయితే బజాజ్ అయితే లాంచ్ చేసింది. ప్రస్తుతం మన Telangana లో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ బైక్స్ అయితే అందుబాటులోకి వచ్చాయి. 3 వేరియంట్లలో అయితే ఈ బైక్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం మన దగ్గర ఎంజీబీ Erragadda షోరూమ్ వారైతే 2 బైక్స్ అయితే మనకు షోకి పెట్టారు. సో మనం చూస్తున్నాం కదా, ఒక డ్రమ్ము, ఇదేమో డిస్క్ వేరియంట్ అన్నమాట. సో మనం ఒక్కొక్క డ్రమ్ వేరియంట్ గురించి మనం చూసుకుందాం. మొదలుగా చూస్తున్నట్టయితే ఇది డ్రమ్ వేరియంట్. దీని ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి అయితే 1,30,000 అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది సీఎన్జీ బైక్, వాళ్ళలోనే ఫస్ట్ సీఎన్జీ బైక్. సో మనం చూసుకున్నట్లయితే ఇందులో డిస్క్ ఉంటుంది, డ్రమ్ అన్నమాట ఇది. సో డ్రమ్ కాబట్టి ఆన్ రోడ్లో 1,30,000 అని చెప్పేసి చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, సేమ్ సాధారణ బైక్ లాగానే ఉంది. న్యూ మోడల్గా అయితే దీన్ని డిజైన్ చేశారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకు పెట్రోల్ ట్యాంక్ కూడా ఉంటుంది. ఓన్లీ సీఎన్జీ కాకుండా పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది. అలాగే సో సీట్ కింద అయితే సీఎన్జీ ట్యాంక్ ఉంటుంది, అలాగే పెట్రోల్ ట్యాంక్ కూడా ఉంది. సీఎన్జీ కెపాసిటీ వచ్చేసి 2 kgs, అలాగే పెట్రోల్ కెపాసిటీ వచ్చేసి 2 kgs. మొత్తం అంటే ఇది 2 లీటర్స్ 2 kgs మొత్తం మనం 4గా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి అయితే ఇది బండి అయితే 330 కిలోమీటర్స్ ఇస్తుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. ముఖ్యంగా మనం సీఎన్జీ విషయానికి వస్తే ఓన్లీ 2 kgsతోనే దాదాపు 200కు పైగా కిలోమీటర్ వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది వరల్డ్లోనే తొలి సీఎన్జీ బైక్ అన్నమాట. మనం చూసుకుంటే ఇది డ్రమ్ వన్. సో ఇందులో డిస్క్ వేరియంట్ కూడా ఉంది. ప్లస్ డ్రమ్ వేరియంట్కి అయితే 1,30,000 అని చెప్పి చెప్తున్నారు. చూసుకున్నాక మంచి కంఫర్ట్గా కూడా ఉంది. మనం ఇది మీరు అందుబాటులో ఉంది, బజాజ్ షోరూంలో అయితే అందుబాటులో ఉంది, మీరు బుక్ చేసుకోవచ్చు దసరాకు కూడా. సో ప్రస్తుతం మనం Erragadda లోని ఎంజీబీ వారైతే ఇది వీటిని అయితే మనకు చూపి అంటే మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే మనకు వీటిని పంపించారు. చూసుకుంటున్నారు కదా, చాలా స్టైలిష్గా ఉంది, న్యూ మోడల్గా తీసుకొచ్చారు. సో ఇది డ్రమ్ వేరియంట్. ఇక మనం డిస్క్ వేరియంట్ చూసినట్టయితే పక్కగా ఉంది. డిస్క్ వేరియంట్ కాస్త ఎక్కువ, 1,39,000 అని చెప్తున్నారు, అంటే 1,39,000 అనమాట. సో ఇది డిస్క్ వేరియంట్ అనమాట. మనకు డిస్క్ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. సో డిస్క్ వేరియంట్ ఇది, దీనికి 1,39,000 అని చెప్తున్నారు. సేమ్ దీనికి కూడా సేమ్ 2 లీటర్స్ పెట్రోల్ ట్యాంక్, అలాగే 2 kgs CNG అనేది సీట్ కింద ఉంటుంది. మనకు ఒకవేళ సీఎన్జీ అయిపోయినట్లయితే దగ్గరలో మనకు సీఎన్జీ అవైలబుల్ లేకపోతే బటన్ అంటే చేంజ్ చేసి పెట్రోల్ వేరియంట్కి వెళ్ళిపోవచ్చు. అక్కడ పెట్రోల్ నుంచి బండి నడిపించుకెళ్ళచ్చు. అందుకొరకే 2 అంటే 2 పెట్రోల్ అలాగే సీఎన్జీ కలిపి అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రతి చోట కూడా మనకు సీఎన్జీ అవైలబుల్ ఉండదు, కొన్ని చోట్ల సీఎన్జీ అవైలబుల్ ఉండదు, దాదాపు అన్ని చోట్ల కూడా పెట్రోల్ ఉంటుంది. ఈ నేపథ్యంలో సీఎన్జీ లేని చోట అయితే మనం దాన్ని అంటే తోసుకెళ్ళలేము కాబట్టి అందుకుగాను పెట్రోల్ ట్యాంక్ కూడా ఇచ్చారు. సో పెట్రోల్ కూడా 2 లీటర్స్ ట్యాంక్ కూడా ఇచ్చారు. సో 2 లీటర్స్ పెట్రోల్ మనం పోయించుకొని అయితే ముందుకు వెళ్ళొచ్చు. సో అందుకొరకే 2 వేరియంట్లో తీసుకొచ్చారు. దీన్ని హైబ్రిడ్ కూడా అనుకోవచ్చు, ఎందుకంటే సిఎన్జితో పాటు పెట్రోల్ కూడా ఉంది కాబట్టి దీన్ని హైబ్రిడ్ వెహికల్ కూడా అనుకోవచ్చు. చాలా చాలా కంఫర్ట్గా కూడా ఉంది. డిస్క్ వేరియంట్ అనమాట ఇది. 1,39,000 అని చెప్తున్నారు ఆన్ రోడ్. సౌండ్ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. సో సో చూసారు కదా, ప్రజెంట్ సిఎన్జిలో ఉందన్నమాట. సో సిఎన్జి ఇందులో ఫిలప్ చేశారు. సో మనకు కనిపిస్తుందిగా, ప్రజెంట్ సిఎన్జిలో అయితే ఇది నడుస్తుంది. సో మనకు కంఫర్ట్గా ఉంది, నార్మల్ బైక్ లాగానే ఉంది. సో సిఎన్జి ఎందుకంటే మనకు సిఎన్జి ఎందుకు తీసుకొచ్చారంటే సిఎన్జి మనకు తక్కువ కాస్ట్లో దొరుకుతుంది, పెట్రోల్ ఎక్కువ కాబట్టి సిఎన్జి వేరియంట్ అయితే తీసుకొచ్చారు. సో ఇది చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. నేను చూస్తున్నారు కదా, నేను నడుపుతున్నాను, చాలా పీస్ఫుల్గా ఉంది. మామూలు బైక్ నడిపినట్టుగానే అయితే మనకు కనబడుతుంది. డిస్క్ కూడా ఉంది. సో డిస్క్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో నార్మల్ బైక్ లాగా వీటికి కూడా సర్వీసింగ్ ఉంటుంది, ఎవ్రీథింగ్. కాకపోతే ఇందులో సిఎన్జి ఒక ఆప్షన్ అయితే వచ్చింది. సో సిఎన్జి ఎందుకు తీసుకొచ్చారంటే ఖర్చు తగ్గించుకోవడానికంటే పెట్రోల్ ఖర్చు తగ్గించుకోవడానికి అయితే ఈ సిఎన్జిని అయితే తీసుకొచ్చారు. సో ప్రతి బజాజ్ షోరూంలో అయితే అందుబాటులోకి వచ్చింది తెలుగు రాష్ట్రాల్లో. మీరు కూడా కొనాలనుకుంటే కొనుక్కోవచ్చు. చూస్తారు కదా, సో ఇది ఇండికేటర్ అనమాట. ఇండికేటర్ కూడా స్టైలిష్గా వచ్చింది. సో ఇది ఇండికేటర్, రైట్ ఇండికేటర్ చాలా స్టైలిష్గా వచ్చింది. మనకి ఇక్కడ వచ్చేసి నెంబర్ ప్లేట్ వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ నెంబర్ ప్లేట్ వస్తుంది. సో ఇది అన్నమాట, ఇది డిస్క్ వేరియంట్. సో 1,39,000 ఉందని చెప్తున్నారు. సో మనకు ఒకవేళ ఎక్కడైనా మనకు సిఎన్జి అందుబాటులో లేకపోతే వెంటనే మనం పెట్రోల్ పెంచుకొని అది మనం చేంజ్ చేసుకున్నట్టయితే పెట్రోల్ వేరియంట్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనం సాఫీగా వెళ్ళిపోవచ్చు. బజాజ్ ఫ్రీడమ్ సిఎన్జిలో అయితే మనకు మీటర్ కూడా చాలా అట్రాక్టివ్గా వచ్చింది, డిజిటల్ మీటర్ అనమాట. మనకు బ్లూటూత్ కనెక్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే మనకు చూసినట్లయితే ఇట్లా ఆన్ చేయగానే మనకు సిఎన్జి అలాగే పెట్రోల్ ఎంత ఉందని కూడా మనకు తెలుస్తుంది. ఎవ్రీథింగ్ ఇక్కడ రీడింగ్ అయితే చూపిస్తుంది డిజిటల్ మీటర్లో. సో ఇది బజాజ్ ఫ్రీడమ్ సిఎన్జి వెహికల్. ఇది అన్ని బజాజ్ షోరూంలో అయితే అందుబాటులోకి వచ్చింది. సిఎన్జి ద్వారా అయితే ఇది నడుస్తుంది. అలాగే పెట్రోల్తోని ఇది 3 వేరియంట్లలో అయితే అందుబాటులో ఉంది. టాప్ వేరియంట్ వచ్చేసి 1,39,000 అని చెప్తున్నారు. ఇది డిస్క్తో పాటు వస్తుంది. అలాగే ఇందులో చూసుకున్నట్లయితే పెట్రోల్ అలాగే సిఎన్జితోని నడుస్తుంది. మనకు సిఎన్జి అవైలబుల్ లేకపోతే పెట్రోల్ వేసుకొని కూడా మనం వెళ్ళొచ్చు. సో ఇది మొత్తానికైతే Bajaj Freedom CNG bike review.